ఎస్ ఉందండి. మరి మనం విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ నవోదయ కానీ సైనిక్ కానీ ఇలాంటి పోటీ పరీక్షలు ఇచ్చినప్పుడు వాటి యొక్క నోటిఫికేషన్ గురించి తెలుసుకోవాలి కదండి. తల్లిదండ్రులకి చాలా మందికి తెలియదు కాబట్టి వాళ్ళని మనం మోటివేట్ చేయటానికి కానీ, సమాచారాన్ని ప్రాథమికంగా ఇవ్వటానికి కానీ, కొంతమంది మన ఏరియాలో ఉన్న వారికైనా అట్లీస్ట్ తెలియజేయటానికి కానీ మనం కూడా ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని స్టార్ట్ చేయటం జరిగింది.
ఓకే.
సో ఈ పోటీ పరీక్షలు ఏంటంటే జనరల్గా మనకి అక్టోబర్, సెప్టెంబర్ అక్టోబర్ లాంటి టైంలో రిలీజ్ చేస్తారు. సో రీసెంట్గా కూడా మనకి ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఎయిత్ నవోదయ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారనమాట.
అచ్చా, ఉంది.
ఇప్పుడు సైనిక్ నోటిఫికేషన్ విడుదలైంది. సో ఇవన్నీ కూడా డిసెంబర్ జనవరి టైంలో పరీక్షలు జరుగుతాయి, నిర్వహిస్తారు.
ఓకే.
అంటే ఐదో తరగతి చదువుతున్నప్పుడు, ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడు అకాడమిక్ ఇయర్లో నిర్వహిస్తారు వారు. సో ఈ సమాచారం అందరికి తెలియజేయటం కోసం శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్ వినుకొండ అనే ఒక యూట్యూబ్ ఛానల్ మనకుంది. సో ఈ ఛానల్లో మనం విద్యార్థులకు ఈ పోటీ పరీక్షలు ఎలా ఉంటాయి, ఎలా నిర్వహిస్తారు, మనం పెట్టేటువంటి డెమో పరీక్షల గురించి కానీ, అదేవిధంగా చాలా మందికి కూడా ఏంటంటే కొంతమంది దూరం నుంచి ఇక్కడికి రాలేని వారి కోసం గురించి కొన్ని క్లాసెస్
అచ్చా, ఆన్లైన్ క్లాసెస్.
ఎలా ప్రిపేర్ అవ్వాలి, విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా మనం ఎలాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ చేపిస్తున్నాము స్టూడెంట్స్కి, ఎలాంటి యాక్టివిటీస్ మనం చేపిస్తున్నాము. సో ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, స్కూల్స్ అనేది ఓన్లీ ఇప్పుడు విద్యను మాత్రమే ప్రోత్సహిస్తున్నారు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ తక్కువగా ఉన్నాయని.
అవును అవును.
వాటిని ప్రోత్సహించే వాటిల్లో మనం కూడా నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నామని గర్వంగా చెప్తాం మేము. వీటన్నిటి గురించి ఆ యూట్యూబ్ ఛానల్లో తల్లిదండ్రులు చూసుకోవడం కోసం కానీ, వేరే వాళ్ళు ఇన్స్పైర్ అవ్వడం కోసం కానీ మనం ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్ వినుకొండ అని యూట్యూబ్ లో టైప్ చేస్తే సో ఈ ప్రాథమిక సమాచారం, సో విద్యార్థులకు నేర్పిస్తున్నటువంటి స్కిల్స్ ఎలాంటి టైప్ నేర్చుకోవాలి, సో ఇవన్నీ కూడా అందులో లభ్యమవుతాయి అన్నమాట.
ఓకే. వాళ్ళు డైరెక్ట్ గా చూస్తారు, తెలుసుకుంటారు.
చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. తర్వాత మమ్మల్ని సంప్రదించి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, సో ఇప్పుడు కూడా చాలా మంది చేస్తూ ఉంటారండి, అప్లికేషన్ పెట్టే విధానంలో కూడా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, సో అది ఎలా చేయాలండి, ఏదన్నా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాటిని ఎలా సరిదిద్దుకోవాలని కానీ, సో ఇప్పుడు అప్లికేషన్ అయితే పెడతాము, ఒక మిస్టేక్ జరిగింది, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి వాళ్ళకి తెలియదు కదండి.
ఎస్ ఎస్. అవును,
సో అప్పుడు ఏంటంటే మాకు కాల్ చేసి అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంతే కదా.
సో అదేంటంటే డైరెక్ట్ గా ఆ నవోదయ స్కూల్స్ కానీ సైనిక్ స్కూల్స్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు, వాళ్ళు అక్కడ సరి చేస్తారు.
ఓకే.
సో ఇలాంటి సమాచారం తెలియపరచడం కూడా మనం ముఖ్య ఉద్దేశం కాబట్టి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళంతా డిజిటల్ యుగం నడుస్తుంది కదండి, So మనం కూడా అప్డేట్ లో ఉండాలి కాబట్టి దాన్ని క్రియేట్ చేయడం జరిగింది.
Yes yes yes.